నమస్తే, VS 99 news కి స్వాగతం. కబ్జా చేసిన పేదల ఇండ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. ఇక ఆర్ఎఫ్సి ఇండ్ల స్థలాల పోరాట సమితి డిమాండ్. ప్రభుత్వ స్థలం కబ్జా చేసి రోడ్డుకు అడ్డంగా గోడ నిర్మించి గేట్ ఏర్పాటు చేసిన రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలంటూ గేట్లు తోసుకుంటూ పేదల ఇండ్ల స్థలాల వద్దకు దూసుకెళ్లిన ఇండ్ల స్థలాల లబ్ధిదారులు. ఇక సీపీఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ నాయకులు, సీపీఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, జిల్లా కార్యదర్శి పగడాల యాదయ్యతో సహా సీపీఎం నేతలు అరెస్ట్. ఇబ్రహీంపట్నం గతంలో 2007లో రాజశేఖర రెడ్డి హయాంలో రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం నాగన్పల్లిలోని సర్వే నెంబర్ 203, 189లోని 20 మరియు 4 ఎకరాలో 577 మంది పేదలకు ఇండ్ల స్థలాలు ఇచ్చారు. ఆ ఇండ్ల స్థలాలు ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీ కబ్జా చేసి ప్రభుత్వ రోడ్డుకు గేట్ ఏర్పాటు చేశారు. గతంలో సీపీఎం నాయకులు ధర్నా చేపట్టగా పేదలకు మరోచోట ప్రభుత్వ నిబంధనల ప్రకారం లేఅవుట్ చెల్లిస్తామని లిఖితపూర్వకంగా కలెక్టర్కు రామోజీ ఫిలిం సిటీ వారు లెటర్ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా పేదలకు ఎలాంటి న్యాయం జరగలేదు. రామోజీ ఫిలిం సిటీని ముట్టడించారు. పోలీసులు అడ్డుకోగా తమ తోసుకుంటూ గేట్ లోపలికి ఇండ్ల స్థలాల లబ్ధిదారులు వెళ్లారు. తమ ఇండ్ల స్థలాలు వాళ్ళకి ఇవ్వాలంటూ, లేకుంటే ఇక్కడే ఇండ్లు కట్టుకుంటామని హెచ్చరించారు. ఇంకా సందర్భంగా సీపీఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ మాట్లాడుతూ పేదలకు ఇండ్ల స్థలాలు ఇచ్చి 18 ఏళ్లు గడుస్తున్న ఇండ్లు కట్టుకోనివ్వకుండా చేస్తున్న రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యం చేస్తోందని. ఇక సీపీఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, జిల్లా కార్యదర్శి పగడాల యాదయ్యతో సహా సీపీఎం నేతలు అరెస్ట్ అయిన నేతలను తరలిస్తున్న వాహనాలను అడ్డుకున్న లబ్ధిదారులు. పరిస్థితిని ఉద్రిక్త రణరణంగా మారిన రామోజీ ఫిలిం సిటీ ఇళ్ల స్థలాల పోరాటం.